Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏదైనా సింపుల్గా టేస్టీగా చేసేయాలన్నప్పుడు కందిపప్పుతో ఇలా ట్రెడిషనల్గా కమ్మటి పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఈ పచ్చడి మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో అలా కొద్దిగా నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే కనుక చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కంది పచ్చడిని ట్రెడిషనల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ మినపప్పు, అలాగే మనం తీసుకున్న కందిపప్పును బట్టి కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది పది వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మినపప్పు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మరొక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ కందిపప్పు గ్రామ్స్ లెక్క వచ్చి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు ఫ్రై చేసుకోవడంలోనే మనకు పచ్చడి టేస్ట్ అన్నది ఉంటుంది. సరిగా ఫ్రై అవ్వకపోతే కనుక పచ్చివాసన వచ్చి పచ్చడి టేస్ట్ అంత బాగుండదు. చూడండి, నేను ఒక పది నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ఫ్రై అయింది. మనం ఒక పప్పు బద్ద నోట్లో వేసుకుని చూస్తే మనకు క్రంచీగా తగలాలి, అంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా వేసుకుని స్టవ్ ఆపేసుకుని ఈ కందిపప్పును పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే చింతపండు, కందిపప్పు అన్నీ కూడా వేసేసుకోవాలి. చింతపండు ఇలా వేడి కందిపప్పులో వేసుకోవడం వల్ల మనకు సాఫ్ట్ అయ్యి గ్రైండ్ చేసుకున్నప్పుడు చక్కగా గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రేకల్ని పొట్టుతో వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపును కూడా వేసుకుని అంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఈ కంది పచ్చడికి వాటర్ కూడా అవసరం అవుతుంది. వాటర్ని వేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో కంది పచ్చడి అన్నది. కొంచెం పలుకుగానే ఉంటేనే బాగుంటుంది, మరి మెత్తగా కాకుండా. వాటర్ దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం మరలా అదే కడాయిలోకి ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకోవాలి. తాలింపు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా తాలింపు వేసుకుని ఈ పచ్చడి వేసుకోవడం వల్ల మనం వాటర్ వేసుకున్నాం కదా, అది పోయి వాటర్లోని తడంతా పోయి పచ్చడి మనకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈ పచ్చడి ఒక ఐదు రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసేసుకుని పచ్చడిని కూడా తాలింపులోకి వేసేసుకుని వెంటనే స్టవ్ ఆపేసుకుని తాలింపు పచ్చడి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు నార్మల్గా కూరగాయలతోనే కాకుండా పచ్చడిని ఇలా కందిపప్పుతో కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయకుండా పాతకాలం పద్ధతిలో ఈ పచ్చడిని ప్రిపేర్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంది కంది పచ్చడి రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు క్విక్గా ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి ఇలా పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.